ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈ నెల ఎనిమిదిన విశాఖలో పర్యటించనున్నారు. అనకాపల్లి జిల్లా పూడిమడక వద్ద ఎన్టీపీసీ జెన్కో ఆధ్వర్యంలో దేశంలోనే తొలిసారి నెలకొల్పనున్న గ్రీన్ హైడ్రోజన్ ప్రాజెక్టుకు శంకుస్థాపన చేయనున్నారు. నక్కపల్లి వద్ద బల్క్ డ్రగ్ పార్కుకి కూడా ప్రధాని భూమి పూజ చేస్తారు. విశాఖలో ప్రధాని రోడ్ షో, బహిరంగ సభకు పెద్ద ఎత్తున ఏర్పాట్లు జరుగుతున్నాయి. దీనిపై మరిన్ని వివరాలు మా ప్రతినిధి అందిస్తారు.
ఎన్డీఏ ప్రభుత్వం మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా రాష్ట్రానికి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ రానున్నారు. ఈ నెల ఎనిమిదో తారీఖున విశాఖపట్నం వచ్చి విశాఖపట్నంలో ఒక రోడ్ షో నిర్వహిస్తారు. సంపత్ వినాయక దేవాలయం దగ్గర నుంచి ఆంధ్ర విశ్వవిద్యాలయం ఇంజనీరింగ్ కళాశాల మైదానం వరకు కూడా, అంటే బహిరంగ సభాస్థలి ఇక్కడ ఏర్పాటు చేశారు. ఈ బహిరంగ సభాస్థలి వరకు కూడాను ఈ రోడ్ షో నిర్వహిస్తారు. ప్రధానమంత్రి వస్తున్న సందర్భంగా ఇక్కడ ఎన్టీపీసీ పూడిమడక దగ్గర సింహాద్రి థర్మల్ పవర్ స్టేషన్ ఉంది. ఆ పవర్ స్టేషన్ ఆనుకుని దానికి సమీపంలోనే ఇంకో పన్నెండు వందల నుంచి పదిహేను వందల ఎకరాల్లో గ్రీన్ హైడ్రోజన్ ప్రాజెక్ట్ని దానికి సంబంధించిన పనులకి శంకుస్థాపన చేస్తారు. ఈ గ్రీన్ హైడ్రోజన్కి సంబంధించి దాదాపు అంటే ఇది పెద్ద స్థాయిలో ప్రాజెక్టు పూర్తయితే, అంటే వివిధ దశల్లో దీన్ని పూర్తి చేయాలని మొట్టమొదటి దశలో ఒక ఇరవై వేల కోట్ల రూపాయలతోటేమో ఈ గ్రీన్ హైడ్రోజన్ ప్రాజెక్ట్ని అటు ఎన్టీపీసీ, ఏపీ జెన్కో రెండు జాయింట్ వెంచర్గా దీని పనులు ప్రారంభించాలనేసి రాష్ట్ర ప్రభుత్వం కూడానేమో కేంద్రాన్ని అభ్యర్థించింది. ఆ ఎన్టీపీసీ తోటే మొట్టమొదటిలో ఈ గ్రీన్ హైడ్రోజన్ ప్రాజెక్ట్ని కేవలం ఎన్టీపీసీ మాత్రమే చేయాలనుకున్నారు. అయితే ఆ రాష్ట్ర ప్రభుత్వ అభ్యర్థనతోటి జెన్కో కూడాను దానికి జత చేసి ఇది జాయింట్ వెంచర్గా ఈ గ్రీన్ హైడ్రోజన్ ప్రాజెక్ట్ని ముందుకు తీసుకెళ్ళనున్నారు. ఇదైన తర్వాత నక్కపల్లి దగ్గర బల్క్ డ్రగ్ పార్క్ని దాదాపు రెండు వేల కోట్ల రూపాయలతోటేమో పద్దెనిమిది వందల ఎకరాల పైచిలుకు ప్రాంతంలో ఈ బల్క్ డ్రగ్ ప్రాజెక్ట్ని అక్కడ దానికి కూడాను శంకుస్థాపన చేస్తారు. రైల్వే జోన్కి సంబంధించి రైల్వే జోన్ ప్రధాన కార్యాలయం పనులకు సంబంధించి ఇప్పటికే టెండర్లని పిలవడం జరిగింది. ఆ వాటికి శంకుస్థాపన చేస్తారు అన్నది ఆ రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఉన్న సమాచారం. అయితే ఇప్పటి వరకు కూడాను రైల్వే వర్గాలు దీన్ని అధికారికంగా ధృవీకరించలేదు. ఇక్కడ మనం చూస్తున్నాం విశాఖపట్నం ఆంధ్ర విశ్వవిద్యాలయం ఇంజనీరింగ్ కళాశాల మైదానం. గత నాలుగు రోజులుగా ఈ వేదిక పనులు చురుగ్గా సాగుతున్నాయి. ఇక్కడ అటు అనకాపల్లి జిల్లా, ఇటు విశాఖపట్నం, అల్లూరు జిల్లా నుంచి కూడాను చుట్టుపక్కల జిల్లాలు, అటు శ్రీకాకుళం, విజయనగరం నుంచి ఇటు గోదావరి జిల్లాల నుంచి కూడాను పెద్ద ఎత్తున జన సమీకరణ చేయాలని అటు కూటమి పార్టీలన్నీ ప్రయత్నిస్తున్నాయి. అంటే ఇక్కడ డబుల్ ఇంజిన్ సర్కార్, ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వంలోని కూడాను కూటమి సర్కారే ఉండడం, భారతీయ జనతా పార్టీ, జనసేన, తెలుగుదేశం పార్టీ మూడు పార్టీలు కల మూడు పార్టీలు కలిపి మొత్తం అన్ని చోట్ల నుంచి కూడాను పెద్ద ఎత్తున జన సమీకరణ చేసి ప్రధానమంత్రి సభకు కనీసం లక్షకు తగ్గకుండా మొత్తం జనాలను అందరినీ ఇక్కడికి తీసుకురావాలనేసేమో రాజకీయ వర్గాలు భావిస్తున్నాయి. మరోవైపు ఎందుకంటే ఇక్కడ ఈ పెట్టుబడులు, ఈ ప్రభుత్వ రంగ సంస్థలు ఎన్టీపీసీ కానీ జెన్కో కానీ ఈ పెట్టుబడులు గ్రీన్ హైడ్రోజన్ మొట్టమొదటి దేశంలోనే మొట్టమొదటిసారిగా ఈ గ్రీన్ హైడ్రోజన్ ప్రాజెక్టు ఉమ్మడి విశాఖ జిల్లాలో, ప్రస్తుత అనకాపల్లి జిల్లాలోని ఇవి పూర్తి స్థాయిలో కనిపిస్తే దాదాపు అరవై నుంచి డెబ్బై వేల మందికి ప్రత్యక్షంగా పరోక్షంగా ఉపాధి లభిస్తుందనేసేమో ప్రభుత్వ వర్గాలు అలాగే రాజకీయ వర్గాలు అంచనా వేస్తున్నాయి. దీనికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం కూడా చాలా స్పష్టంగా తమ మద్దతుని ఈ ప్రాజెక్టుల్ని వేగంగా ముందుకు తీసుకెళ్ళడానికి, అంటే నాలుగైదు సంవత్సరాల్లోగానే ఇవి పూర్తి స్థాయిలో గ్రౌండ్ అయ్యి వాటి రిజల్ట్స్ ఈ ప్రాంత ప్రజలకి, అంటే ఉద్యోగ కల్పన విషయంలోనూ అలాగే ఉత్పాదకత విషయంలోనూ కూడాను అందేటట్టుగానేమో ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంది. అలాగే కూటమి ప్రభుత్వం తాలూకా పనితీరుకి ఇవి నిదర్శనంగా ఉండాలని కూడా భావిస్తుంది. వీటన్నిటినీ కూడాను ప్రధానమంత్రి తన ప్రసంగంలోనేమో ప్రత్యేకంగా ప్రస్తావించే అవకాశం కూడా ఉంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, అలాగే మిగతా మంత్రివర్గ సహచరులంతా కూడాను ఇక్కడికి ఎనిమిదో తారీఖున వస్తున్నారు. వచ్చి ఈ రోడ్ షోలో పాల్గొని వారంతా కూడాను ఈ బహిరంగ సభలోని ప్రజల్ని ఉద్దేశించి మాట్లాడతారు. కెమెరా సి శ్రీనివాస్తో కూర్మరాజు, ETV news, విశాఖపట్నం.